ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైయస్ షర్మిళ ఒక వినూత్న డిమాండ్ కూడా తెర మీదకి తీసుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈరోజు ఆవిడ ప్రకాశం బ్యారేజ్ దగ్గర కృష్ణానది ఉధృతిని స్వయంగా పరిశీలించారు. ఇక పడవలు కొట్టుకొచ్చి కృష్ణా బ్యారేజీని ఢీకొనడం, ఆ తర్వాత 3 గేట్లు విరిగిపోవడం, దీని వెనక ఎవరి హస్తం ఉంది, ఎందుకు ఈ రకమైన చర్యలు జరిగాయి, ఈ దుర్ఘటన వెనుక ఎవరున్నారో సమగ్ర విచారణ చేపట్టాలి అని ఆవిడ ఇటు ప్రస్తుత అధికార పార్టీకి విజ్ఞప్తి చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇది చాలా ప్రమాదకరమైన విషయం. ఇలాంటి ఉదంతాలకు ఎవరు పాల్పడినా కూడా ఉపేక్షించకూడదు అనే కోణంలో ఆవిడ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఈరోజు ఆవిడ ఈ కృష్ణానది వరద ఉధృతిని పరిశీలించారు. ఆ తర్వాత ఏదైతే 3 బ్యారేజీల గేట్లు విరిగిపోయాయో అక్కడికి కూడా వెళ్ళి ఆవిడ పరిశీలించారు. ఆ బోట్లు ఎవరు వదిలిపెట్టారు ఈ కాలువలో, ఎందుకు బలంగా వచ్చి ఆ గేట్లను ఢీకొన్నాయి, దీని వెనక ఎవరున్నారు, ఎలాంటి కుట్ర ఉంది, ఇవన్నీ ఛేదించాల్సిన అవసరం కూడా ప్రస్తుత ప్రభుత్వానికి ఉంది అనే కోణంలో వైయస్ షర్మిళ ఈరోజు ప్రస్తుత టీడీపీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక గత ప్రభుత్వం కదా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ నదీ పరివాహక ప్రాంతాల పరిరక్షణ ఏదీ జరగలేదు, కృష్ణా బ్యారేజ్ కూడా మరమ్మతుల కార్యక్రమం చేపట్టలేదు, అంత అధ్వానంగా ఉంది అనే కోణంలో కూడా ఆవిడ కొద్దిసేపు క్రితం స్పందించిన పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి ఆవిడ మొత్తం ఆ పడవలు ఎవరి, ఎక్కడి నుంచి కొట్టుకొచ్చాయి, ఎవరు దీని వెనక ఉన్నారు, ఎందుకు అక్కడ వదిలేశారు, అలా ఉధృతంగా ప్రవహిస్తున్న ఆ ప్రవాహంలో ఈ పడవలు వదిలేస్తే ఈ పడవలు ఫోర్స్గా వచ్చి ఇటు బ్యారేజీని ఢీకొంటాయన్న విషయం తెలియదా, తెలిసి చేశారా, తెలియక చేశారా, అసలు ఆ పడవలు ఎవరివి, ఎందుకు వదిలారు అనే కోణంలో సమగ్ర దర్యాప్తు జరపాలనే డిమాండ్ కూడా ఆవిడకి తెర మీదకి తీసుకొస్తున్నారు. చూడాలి వైయస్ షర్మిళ డిమాండ్ పట్ల ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుంది. ఈ పడవల పట్ల గతంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్పందించిన విషయం కూడా మనకు తెలిసిందే. ఇప్పుడు తాజాగా వైయస్ షర్మిళ చేసిన డిమాండ్ పట్ల ఏ విధంగా స్పందిస్తుంది అనేది కూడా చూడాల్సింది.